హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, తుంగభద్ర నది నీళ్లు మొత్తం దాదాపు తగ్గిపోయింది. ఎక్కడో కొన్ని చోట్ల మాత్రమే నీళ్లున్నాయి. చూడండి ఫ్రెండ్స్, రైతులకు వాళ్ళు వేసిన పంటల కోసం చాలా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడో కొన్ని చోట్ల అవి కూడా ఎక్కువ లోతు లేవు ఫ్రెండ్స్. దాదాపు ఒక అడుగు లేదా 2 అడుగులు ఆల్రెడీ లోపల కూడా అడుగు భాగం కూడా ఆల్రెడీ ఇసుక కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎక్కువ లోతు లేదు. ఈ తుంగభద్ర నది దాదాపు 5 సంవత్సరాల క్రితం నిండుగా పారేది. ఇప్పుడైతే మొత్తం ఖాళీగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ ఎండాకాలంలో వేసిన పంటలకు వరి అయితేనేమి, వేరుశనగ అయితేమి, వేరే ఇతర పంటలకు కూడా నీళ్ళు లేకపోవడంతో చాలా ఇబ్బందికరంగా ఉండటం అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఒకే దగ్గర 10 లేదా 15 మోటార్లు వేయడం జరిగింది. ఇక్కడ కూడా నీళ్లు తక్కువగానే కనిపిస్తుంది. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇసుక దిబ్బలు ఎలా ఉన్నాయో. తాగటానికి నీళ్లు డ్యామ్ నుండి వదులుతామన్నారు. అది ఎప్పుడనేది డేట్ ఖచ్చితంగా అయితే తెలియదు ఫ్రెండ్స్. చూడండి, ఈ కొన్ని నీళ్లతో పంటలు పండించడం చాలా కష్టం. గుర్జాల సైడ్ అయితే దాదాపు పంటలన్నీ ఎండిపోయినాయని తెలిసింది ఫ్రెండ్స్. చూడండి, 5 సంవత్సరాల క్రితం అయితే నది ఎప్పుడు కూడా ఎండిపోలేదు, ఫుల్లుగానే పారుతుంది. చూడండి ఫ్రెండ్స్.
చూడండి, మేమైతే వరి పంటకు నీళ్లు లేకపోవడంతో మేము ఇప్పుడు మోటార్ని నది లోపలికి వేయబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్,
ఇటు పెట్టు.
చూడండి మా రైతు కష్టాలు.
ఇంత చేస్తానన్నాడు వాడు ఇప్పుడు.
అక్కడ పైన కనిపించేది
ఏంటికి అయ్యే కదా,
వేరే మోటార్లు ఉన్నాయి ఫ్రెండ్స్. అవి నీళ్ళు అందకపోవడంతో మా మోటార్ని అయితే కిందకి దింపేసినాము.
ఇంకింటి తెస్తాడు.
చూడండి రైతన్నుల కష్టాలు.
అది ఇట్లాను. అదే.
చూశారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేయండి ఫ్రెండ్స్.